ఇవన్నీ కూడా డ్రోన్తో తీస్తే బాగుంటుంది. డ్రోన్తో తీయడానికి కూడా పర్మిషన్ ఉండకపోవచ్చు, దానికి స్పెషల్గా పర్మిషన్ అవి తీసుకోవాలి. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడింది, అంటే ప్రపంచ వారసత్వ సంపద కింద గుర్తించబడింది.
Gate of Victory and ground level height 170 feet and arch 19 feet and 52 strap. Buland Darwaza, Urdu name strong.
ఇదిగోండి, మనం ఒక గైడ్ పెట్టుకున్నాం. ఈయన వచ్చి మనకి గైడెన్స్ ఇస్తామని చెప్పారు. నేను ఛార్జ్ ఏంటి ఇవన్నీ కూడా నేను తర్వాత తెలియజేస్తాను. గుర్రపు నాడాలు ఇక్కడ బిగించి ఉన్నాయి.
Sir, horseshoes. Yeah, good luck, lucky horseshoes. All horseshoes.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు శివ. నేను ఈరోజు మీకు ఫతేపూర్ సిక్రీ చూపించబోతున్నాను. ఈ ఫతేపూర్ సిక్రీ అనేది agra నుంచి సుమారుగా 35-40 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ